ఆయనకి దేవాలయానికి వచ్చే వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళిపోతే చాలు. ఐశ్వర్యావసిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్షత్వే ప్రహారసిద్ధ్యర్థం దేవస్యాదిచ్ఛాదుర్గానుకూల్యరాజ్యర్థం దేవస్య నమస్తే సోమేశ్వరదేవతాభ్యో భగవతే రుద్రాయ నమస్తే. మాట్లాడదాము, కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఓం నమః శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇతని కూడా ఏదో దేవాలయం యొక్క ఆ విశిష్టతను కొద్దిగా ఆ యొక్క మహత్యాన్ని తీసుకోండి కొద్దిగా. బాహుభ్యామదతే నమః. యా తరిః శివతమా శివం బభూవతే తనుః. వాసరభ్యాయ భవతయానోర్ధ్వం మృడయ. యా దేర్భ శివాతనూరా ఘోర పాపకాశిని. దేవుడు నామధేష్య దీర్ఘాయుష్మాన్ భవ సమేత దీర్ఘమాయురారోగ్య సంపూర్ణాయురారోగ్య ప్రాప్తి సిద్ధిరస్తు. సిద్ధిరస్తు. రండి.
కళ్యాణ్ బాబుతో బాగా మంత్రి.
శీఘ్రమే కళ్యాణ కటాక్ష పౌత్ర మార్కండే సిద్ధిరస్తు. లేక స్వామివారి పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
స్వామికి దండం పెట్టుకోమ్మ. పాదాలు నమస్కారం.
పర్లే పర్లే పర్లే, చిన్నపిల్లకే ఉందండి.
చెయ్యి నమస్కారం చేసుకో. కూర్చో కూర్చో.
లేక లేదు.
చెయ్యి పాదాలకు నమస్కారం చేసుకోమ్మ.
అకాలం మృత్యుహరణం సర్వవ్యాధిమానహం పాపక్షయకరణం చెప్పండి.
కూర్చో దయచేసి.
మీ గోత్రం పేరు? జగ్గరాణం దేశ కాశీ గోత్రోద్భవస్య సమేతస్య రాతల్లి సర్వదో జయ మంగళం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. తదేవాగ్రం సుదినం తదేవాం తారాబలం చంద్రబలం. అది అక్కడ వేయండి, ఆ డప్పులో వేయండి. తారాబలం చంద్రబలం తదేవా విద్యాబలం దైవబలం భాజవచనే దేవా. అమ్మ గోల చేయకండి అమ్మ, పాలు వేసి కాయ కొట్టండి. దేవీం భాజవచనేం చ దేవాస్తామిశ్వరూపః ప్రసవో వదంతస్థానో మందేశమోచ్చుందహానాం దేనుర్భావంగస్మానభిష్టరైతుం అయం మహో. నా పేరు చదువుల నాగరాజు. మన ఈ దేవస్థానం శ్రీ సోమేశ్వర స్వామి దేవస్థానం అప్పికొండ. మన ఈ క్షేత్ర మహత్యం ఏంటంటే, విశిష్టత ఏంటంటే, దేవాలయం 1400 సంవత్సరాల క్రితం చరిత్ర కలిగిన ఆలయంగా అలాగే శిలాశాసనాల ద్వారా తెలుస్తూ ఉంది. మరి ఈ దేవాలయం ఏంటంటే పంచలింగ క్షేత్రంగా కూడా పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి ఈ యొక్క ఆలయం. మన ఈ క్షేత్రంలో 5 లింగాలు ప్రత్యక్ష దర్శనం మనకి ఇస్తుంటాయి. అలాగే ఆ 95 శివలింగాల కాలగర్భంలో కలిసిపోయి ఉంటాయి. మరి ఇన్ని శివలింగాలు ఇక్కడ వెళ్ళడానికి గల కారణం ఏమిటంటే, ఒకానొకప్పుడు కపిల మహర్షి వారు సాగర తీరాన ప్రయాణిస్తూ ఉండగా ఈ ప్రదేశం మహర్షి వారికి నచ్చి తన పేరు మీదుగా ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం వెలియాలనే సంకల్పంతో సూర్యాస్తమయం నుంచి సూర్యోదయం లోపు ఒక రాత్రికి రాత్రి అతను చేసే తపస్సులో 101 శివలింగాలు ఉద్భవింపజేయాలన్నటువంటి సంకల్పంతో ఆయన తపస్సు చేయగా అతను చేసే తపస్సుకు 100 శివలింగాలు మాత్రమే వెలిసాయి. 101ది వెలియలేదు. 101 కూడా వెలుసుంటే ఈ క్షేత్రానికి, ఈ ప్రాంతానికి ఇంత కష్టపడి చేసినందుకు ఆ కపిల మహర్షి పేరు మీదుగా కపిలకొండగా పేరు ప్రఖ్యాతులు ఉన్ను. మరి ఇన్ని శివలింగాలు వెలిసి ఒక్క శివలింగం వెలియలేదన్నటువంటి కోపోవృత్తుడై ఇటువంటిది కపిలకొండగా పేరు పొందకూడదు, ఎక్కడా లోకంలో మరి ఇంకా ఆయనకి ఆ శివలింగం అప్పు పుట్టలేదన్నటువంటి కోపంతో అప్పుకొండగా మిగిలిపోవాలని శపించడం జరిగింది. ఆ అప్పుకొండ క్రమేపీ అప్పికొండగా పిలువబడుతూ స్వామివారిని ప్రత్యక్ష దర్శనమిస్తూ ఇక్కడ ఉన్నారు. అయితే ఈ 95 శివలింగాలు కాలగర్భంలో కలిసిపోయాయి. 5 శివలింగాలు మనకి దర్శనమిస్తాయి. ఒక శివలింగం ఏదో ఆనాటి కాలంలో అనివార్య కార్యంలో లేదో ఆ శివలింగం అనేది విరిగిపోయి విచ్ఛిన్నం అయిపోయి ఉంది. కాబట్టి కనిపించే 4 శివలింగాలకి ఆ రాజుల కాలంలో చోళులు కావచ్చు, వారి తర్వాత వారు కావచ్చు, మరి ఈ దేవాలయాన్ని అంతా కూడా ఈ 1400 సంవత్సరాల సుమారు చరిత్ర ఆలయంగా ఆ కాలంలో నిర్మించారు ఈ దేవాలయాన్ని. అయితే మహాశివరాత్రికి ఓ 2 నుంచి 2.5, ఇంకా వీలైతే 3 లక్షల మంది కూడా ఈ సముద్ర స్నానాలకు వస్తారు. అలాగే స్వామివారి దర్శనం కూడా వస్తారన్నటువంటి అంచనాలు ఉన్నాయి. అయితే భక్తులు ఎంతమంది వచ్చినా కూడా స్వామివారి దర్శనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా, అలాగే రావడానికి వెళ్ళడానికి కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా అన్ని విధాల అన్ని 11-12 డిపార్ట్మెంట్ల వారు కూడా, అన్ని శాఖల వారు కూడా ఈ యొక్క ఉత్సవాన్ని అంగరంగ వైభవంగా దిగ్విజయంగా ఈ యొక్క ఈ పండుగని ఎంతో దీనిగా తీసుకొని చక్కగా జరిపిస్తున్నారు. ఎటువంటి అంతరాయం లేకుండా, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి మన స్వామివారిని భక్తులు యావన్ మంది, ప్రజలు యావన్ మంది విచ్చేసి స్వామి దర్శనం చేసుకొని ఆయన యొక్క కృపాకటాక్షాలు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎక్కడికి వెళ్ళను సార్, ఎందుకంటే శివరాత్రి అయినాక ఎక్కడికి వెళ్ళను, ఇదే ఏరియాలో.